జై శ్రీరామ్. హాయ్ పిల్లలు, ఈరోజు బొమ్మల రామాయణంలోని యుద్ధకాండలో రామ రావణ యుద్ధ ప్రారంభం అనే వృత్తాంతం విందాం. వానరులకు రాక్షసులకు మధ్య యుద్ధం జోరుగా సాగుతోంది. హనుమంతుడు, అంగదుడు రాక్షస వీరులను సంహరిస్తున్నారు. ఉభయ సైన్యాలు హోరాహోరీగా పోరాడుతున్నాయి. ఎందరో రాక్షసులు, వానరులు మరణించారు. మరికొందరు క్షతగాత్రులయ్యారు. కపివీరుల దాటికి రాక్షస సైన్యం నిలువలేకపోతోంది. సూర్యాస్తమయం కాగానే యుద్ధం విరమిస్తున్నారు. తిరిగి మరునాడు యుద్ధం యథాప్రకారం యుద్ధం ప్రారంభిస్తున్నారు. అది పిల్లలు ఈరోజు వృత్తాంతం. రేపు మరొక వృత్తాంతంతో కలుద్దాం. సరేనా మరి? జై శ్రీరామ్.